అయ్యో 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 అయ్యో, తీసుకో. అయ్యో. అమ్మో, దీన్ని కొయ్యకూడదమ్మా, ఇదేం చేప అన్నావు? నువ్వు నా మీద పడావు, కత్తి పెట్టుంది. నేను అందుకే ఇక్కడికి రావే చక్కగా అని అన్నా. అయ్యో. చూడమట్టి ఇప్పుడు చేపలు పడతాయి. ఇదిగో ఇదిగో ఇగో ఇవి కూడా ఇగో ఇవన్నీ లెట్ట పెట్టాడమ్మా.
కదిలించు ఒకసారి.
వదలమాట.
ఏ, ఇక్కడ ఇంకో చేప వచ్చేసింది చూడు.
అటు పోతే చూస్తా ఉండు. నేను సచ్చినాయి అలా కొయ్యాలి అది. ఇది దీంట్లో కూడా. ఏంది?
మట్టి పడింది. చేప అనుకున్నా.
కత్తిపేట ఉంది నువ్వు
ఎలా వస్తుంది చూడు ఇది, మళ్ళీ కదిలించు.
అదే దీని కింద ఒకటి ఉంది, ఇది దొరక దీని కింద ఒకటి ఉంది.
చీపురు కింద.
చెట్టు కింద దాక్కున్నా.
వాసన వస్తున్నాయంట్రా బాబు.
వాసన అంటే చచ్చినాయి కదా.
చచ్చిపోయింది ఇది.
చాలు.
చావలది.
చచ్చింది చచ్చింది.
చెట్ల కింద కూర్చొని కూర్చొని.
నువ్వు వెనకాల నూనె ఉంది. ఇది గురకలు.
మామా.
అట్లా.
ఎందుకని అరుస్తావు? ఏం భయపడుతున్నావు నువ్వు మరి సరి? అమ్మా, చేస్తాను.
చూడు చూడు ఎట్లా వస్తుంది.
ఈ చూడమ్మ, విచిత్రంగా ఉంది.
ఏయ్.
నీళ్ళల్లో కనపడవా? వేస్తావా? అసలు ఏం చేపలు అని తెలుస్తుంది కానీ ముసలి నోరు తెరవు, ముసలి కట్ట ఉండవుగా.
ఇంకో అమ్మా.
పోయి ముగ్గులో నీళ్ళు పోసి ఒకటి తీసి దీంట్లో వేయమ్మ. ఏం నేను తీసా.
మా తీమా చేత ఏమా.
రెండు.
ఎగిజు ముగ్గులు నట్టు నెట్టు. అమ్మో, మీ ముక్కులు పద్దా జలుబులు ఎందుకు చేస్తున్నాయమ్మా మీకు? దీనికి నీళ్ళు చాల. అది ఆ పిచ్చులతో నేను అప్పుడు చూసా. అది నెట్టు, అయ్యో అయ్యో నెట్టు.
అది కూడా.
ఇంకేముంది? అది గురక. ఇది చేపలు పోతున్నాయి.
అమ్మమ్మ.